అమరావతి ఒక పేరు కాదు, ఒక ఆశ. ఒక రాజధాని కాదు, ఒక తరానికిచ్చిన హామీ. పచ్చని పొలాల మధ్య, కృష్ణానది ఒడిలో, భవిష్యత్తు కోసం రైతులు పెట్టిన విశ్వాసం. కానీ ఈరోజు అమరావతి నిలబడి ఉంది. కలలు ఒకవైపు, నేల నిజాలు మరోవైపు. అమరావతి కల చాలా పెద్దది. ప్రపంచ స్థాయి రాజధాని, ప్లాన్ చేసిన నగరం, స్మార్ట్ రోడ్లు, గర్వపడే ప్రభుత్వ భవనాలు. రైతులకు చెప్పారు: “మీ భూమి ఇవ్వండి… మీ పిల్లల భవిష్యత్తు మేము చూసుకుంటాం.” భూసేకరణ కాదు అన్నారు. భూసంకలనం అన్నారు. బలవంతం కాదు అన్నారు. భాగస్వామ్యం అన్నారు. ప్లాట్లు ఇస్తామని చెప్పారు. వార్షిక ఆదాయం అన్నారు. ఉద్యోగాలు అన్నారు. గౌరవం అన్నారు. చాలామంది నమ్మారు. చాలామంది త్యాగం చేశారు. భవిష్యత్తు కోసం వర్తమానం వదిలేశారు. నేల నిజాలు. తర్వాత కాలం గడిచింది. ప్రభుత్వాలు మారాయి. విధానాలు మారాయి. ప్రాధాన్యతలు మారాయి. భవనాలు రావాల్సిన చోట ఖాళీ మైదానాలు. ఉద్యోగాలు రావాల్సిన చోట నిశ్శబ్దం. అభివృద్ధి రావాల్సిన చోట వేచిచూపులు. ఏడేళ్లు, ఎనిమిదేళ్లు, వార్షిక ఆదాయం ఆలస్యం. భూముల విలువ నిలిచిపోయింది. ఆశ నెమ్మదిగా మసకబారింది. రోడ్లు ఉన్నాయి, కానీ దారులు లేవు. రైతు గుండె. రైతుకు ఇది సంఖ్యల కథ కాదు. అతను వదిలింది పంట కాదు, జీవితం. ప్రతి సీజన్ పంట ఇచ్చిన భూమి. ప్రతి ఏడాది భరోసా ఇచ్చిన నేల. ఈరోజు కొంతమంది అప్పుల్లో, కొంతమంది సందేహాల్లో, కొంతమంది తమ నిర్ణయాన్నే ప్రశ్నించుకుంటూ. డబ్బు నష్టం కన్నా భయంకరమైన నష్టం ఒకటుంది. అది విశ్వాసం కోల్పోవడం. పెట్టుబడిదారుల మౌనం. ఇన్వెస్టర్లు చూశారు, కానీ ఎదురు చూశారు. ఎందుకంటే అస్థిరత ఉన్న చోట పెట్టుబడి నిలబడదు. ఒకరోజు ఒక మాట, మరో రోజు మరో నిర్ణయం. డబ్బు భయపడింది. ప్రాజెక్టులాగిపోయాయి. ఒక నిజం బయటపడింది. కలలు సరిపోవు. అమరావతి విఫలమా? అమరావతి ఓటమి చెందిందా? కాదు. అమరావతి ఒక విఫలమైన ఆలోచన కాదు. స్థిరత్వం కావాలి. అది మధ్యలో ఆగిపోయిన ప్రయాణం. భూమి ఇంకా ఉంది. స్థానం ఇంకా బలంగా ఉంది. ప్లాన్ ఇంకా పనిచేస్తుంది. లేనిది ఒక్కటే: నిరంతరత, నిబద్ధత, రాజకీయాకు అతీతమైన సంకల్పం, ముందుకెళ్లే దారి.
అమరావతి మళ్లీ లేవగలదు. కానీ రైతుకిచ్చిన మాట నిలబెట్టినప్పుడే, విధానాలు మారకుండా ఉన్నప్పుడే, దశలవారీగా పనులు కనిపించినప్పుడే. రాజధాని ప్రాజెక్ట్ కాదు, తరతరాలకు సంబంధించిన బాధ్యత. అమరావతి మళ్లీ లేవగలదు. అది మన అందరి బాధ్యత.
ఈరోజు అమరావతి నిలబడి ఉంది కలల మధ్య, నిజాల మధ్య. ప్రశ్న ఇదే: అమరావతి కట్టగలమా?
కాదు. మనం మొదలుపెట్టిన దాన్ని పూర్తి చేయగల ధైర్యం ఉందా? అదే అసలు ప్రశ్న. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి. రాజకీయాకు అతీతంగా ఆలోచిద్దాం. సెలవు.